పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దాతృత్వ గుణం కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో దాతృత్వ గుణాన్ని కలిగి ఉండడం ద్వారా గొప్ప అద్భుతాలు చూసిన వాళ్ళని కొంతసేపు మనం ధ్యానించుకుందాం. మొదటగా సరేపాతు నగరంలో ఉన్న విధవరాలు అక్కడ ఏలియా ప్రార్థించుకుంటుండగా ఆవిడని చూసి, ఆ రాజ్యములో మూడున్నర సంవత్సరాల కరువు విలయతాండం చేస్తున్న ఆ రోజుల్లో సరేపాతు నగరంలో ఉన్న విధవరాలు వచ్చి అక్కడ కట్టెలు ఏరుకుంటున్న తరుణములో ఆయన అడుగుతున్నాడు, అమ్మా, నాకు తినడానికి ఒక రెండు రొట్టెలు ఇవ్వగలవా అని అడిగి ఉన్నారు. ఆవిడ చెప్తుంది, ప్రభు బాబు, మా దగ్గర కొద్దిగా పిండి బుడ్డిడు నూనె ఉంది, రెండు రొట్టెలే వేయగలను, అంతకంటే ఏమీ లేదు. ఈ కరువు కాలంలో ఇవి తిని మరణిందాము, ఇంకా మరణమే శరణము అనుకుంటున్నాము అన్నప్పుడు ఏలియా ప్రవక్త చెప్తాడు, అమ్మ నీ వెళ్ళి మొదటగా నాకు రెండు రొట్టెలు కాల్చి తీసుకురమ్ము అనగానే ఆ సరేపోతు నగరంలో ఉన్న విధవరాలు ప్రవక్త మాటను తూచా తప్పకుండా పాటించి బుడ్డిడి పిండి కొద్దిగా నూనెతో రెండు రొట్టెలు వేసి ఇక తనకేమీ ఉంచుకోకుండా ఉదారంగా, మరొక మాటలో చెప్పాలంటే దాతృత్వ గుణాన్ని ఆవిడ ప్రకటించింది. అప్పుడు ప్రవక్త ఏలియా ప్రవక్త రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయంలో మనం చదువుతాం, దీవించి ఉన్నాడు. ఎప్పుడైతే ఆవిడని దీవించాడో ఇంటికి వెళ్ళి చూసుకుంది, మళ్ళా అదే పిండి అదే నూనె కనబడుతుంది. ఆ రీతిగా మూడున్నర సంవత్సరాల కరువుని జయించగలిగింది. ప్రియులారా, దాతృత్వ గుణంతో కరువు కాటకాలను సునాయాసంగా ఆవిడ దాటగలిగింది. కావున మనము కూడా ఎప్పుడైతే మనలో ఉన్న దాతృత్వ గుణాన్ని బయట పెడుతుంటామో దేవుడు అమితంగా దీవిస్తూనే ఉంటాడు. కావున ఆ ప్రవక్త దీవెన ఆవిడికి ఆశీర్వాదంగా మారింది. అందుకొరకే మూడున్నర సంవత్సరాల కరువుని అవలీలగా ఆవిడ జయించగలిగింది. ప్రియులారా, ఎవరెవరైతే స్వార్థము లేకుండా నిస్వార్థ బుద్ధితో దేవుని యొక్క కార్యాలు చేస్తారో వాళ్ళు కూడా గొప్ప ఆశీర్వాదాలు అందుకుంటారని ఈ సరేపాతు నగరంలో ఉన్న విధవరాలి ద్వారా మనం గమనించాలి. ఈరోజు నానాటికి కరు నానాటికి మనుషుల్లో స్వార్థం పెరిగిపోతుంది, దాతృత్వ గుణాలు తగ్గిపోతున్నాయి. ప్రియులారా, ఇక రెండవది చూసినట్లయితే రెండవ కొరింథీయులు పదకొండవ అధ్యాయంలో చూసినట్లయితే పదమూడవ అధ్యాయంలో మనం చూస్తున్నాము. మరి ముఖ్యంగా పదకొండవ అధ్యాయంలో మాసిడోనియా సంఘం వాళ్ళు పేదరికంలో ఉన్న ఉదారంగా పౌలు గారికి సహాయాన్ని అందించేవారు. అది చూసి పౌలు గారు ఆశ్చర్యచకితులయ్యారు. ఓ పక్క పేదరికం, ఓ పక్క శ్రమలు ఉన్నప్పటికీ దేవుని కార్యాలు చేయడానికి, దైవ సేవకులకి సహాయపడడానికి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడలేదు. అందుకే అంటారు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట శ్రేయస్కరమని ప్రియులారా. కావున దేవుని యొక్క బిడ్డలుగా మనం ఎంత ఉదారంగా ఇస్తుంటామో అంత ఉదారంగా దేవుడు దీవిస్తుంటాడు. దేవుడు మన దాతృత్వ గుణాన్ని పరిశీలిస్తుంటాడు. ఇక్కడ మాసిడోనియా సంఘమే దానికి గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. పేదరికంలో ఉండి శ్రమల్లో ఉన్నప్పటికీ కూడా సువార్త సేవ కానీ పౌలు గారు కానీ సహకరించడంలో ఉదారంగా ఉన్నారు. అందుకే పౌలు గారు మాసిడోనియా సంఘం యొక్క దాతృత్వ గుణాన్ని మనకు అపోస్తల చర్యల్లో మన కొరింథీయులకు రాసిన లేఖ, పౌలు గారు కొరింథీయులకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయంలో మనకు తెలియజేస్తున్నారు ప్రియులారా. కావున మనం కూడా ఏ రీతిగా సంఘంగా ఎలా ఉన్నాం, వ్యక్తిగతంగా ఎలా ఉన్నాం, ఆ దాతృత్వ గుణాన్ని మనం అలవర్చుకోగలుగుతున్నామా ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఇక అపోస్తుల చర్యలు పదవ అధ్యాయంలో కొర్నేలి అనే మహాభక్తుడు ఆయన దాన ధర్మాలు చేస్తూ పేద సాధనలను ఆదుకుంటూ ఉన్నందుకే దేవుని దూత ప్రత్యక్షమై, కొర్నేలి, నీ ప్రార్థన ఆలకించబడినది, నీ దాన ధర్మములు నీ త్యాగక్రియలు దేవుడు దీనిని చూసి ఆనందిస్తున్నాడు అని దేవదూత ద్వారా సందేశాన్ని అందుకున్నాడు. మరి మనం నూతన నిబంధనలో చూసినట్లయితే యెరూషలేము దేవాలయములో తన దగ్గర రెండే రెండు కాసులు ఉన్నాయి. ఆ రెండు కాసులు కూడా ధనవంతులందరూ గొప్పగా యెరూషలేము దేవాలయంలో ఆ బాక్సులో వేస్తుంటే ఈ పేద విధవరాలు ఆ రెండు కాసులు ఇచ్చినప్పుడే ప్రభు అంటున్నాడు, ఈవిడ తనకున్న దానిని బట్టి సమృద్ధిగా ఇచ్చింది అంటున్నారు. ప్రభువే ఆవిడ యొక్క దాతృత్వ గుణాన్ని పొగిడి ఉన్నారు ప్రియులారా. కావున మనమందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి.
దేవుని యొక్క బిడ్డగా ఈ దాతృత్వ గుణం కలిగి జీవించగలుగుతున్నానా? ఈ దాతృత్వ గుణాల ద్వారా సరేపాతు నగరంలో ఉన్న విధవరాలు కరువు కాటకాలు జయించింది. మాసిడోనియా సంఘం దేవుని యొక్క ఆశీర్వాదాలు అందుకుంది. కొర్నేలి దేవదూత ద్వారా సందేశం అందుకున్నాడు. మరి నీవు నేను అదే దాతృత్వ గుణంతో మన క్రైస్తవ జీవితాన్ని కొనసాగించగలుగుతున్నామా లేదని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.